పేరు కాలూరి పుష్పలత సార్ మేము కల్వకు సార్ మీరు నేను గార్డ్ చేశా సార్ వీరబాబు అనే ఎస్ఐ మేము ఖండం క్వార్టర్స్ లో ఉన్నాం సార్ అయితే ఆయన ఖాళీ చేయమన్నారు సార్ అప్పుడు మాకు జీతము నాలుగు నెలలకు ఒకసారి ఇచ్చేసారు అయితే సార్ మా పరిస్థితి బాగాలేదు ఇప్పుడు కాల్ చేయండి సార్ అంటే చేసి సప్లై చేయకుండా పక్కకు పో బిడ్డ తొక్కుతా నువ్వు క్వార్టర్స్ కాల్ చేస్తేనే సార్ లేకుంటే నీకు మళ్ళా ఉద్యోగం రాకుండా నేను రూమ్లు రాపిచ్చి నీ జీవితంలో మళ్ళా మర్చిపోద్దు పోలీసు వాళ్ళని అన్నట్టు అటు చేస్తా అన్నాడు సార్ అంటే నీ కాలు మొక్తావు సార్ ఎస్ఐ సార్ ఇప్పుడు సిఐ అయి సార్ నల్గొండ డిస్టిక్ సార్ ఆయనది అయితే నేను చెప్పిన సార్ మేము పేదోళ్ళం సార్ మేము దళితులము మమ్మలను అవమానపరిచినట్టు మాట్లాడక సార్ అంటే ఏం చేస్తే లంజరా పల్లెనో కొట్టిండు సార్ మళ్ళీ నీకు ఉద్యోగం రాకుండా నీ కొడుకు కానీ నువ్వు కానీ మళ్ళీ యూనిఫామ్ వేయకుండా చేస్తా మాదిగలని అన్నాడు సార్ రేవంత్ రెడ్డి పటేల్ కూడా అడిగిన పటేలా నీ ముక్త అంటే పుష్ప కాంగ్రెస్ వస్తే నీది నీ కొడుకుది నీ ఉద్యోగం నీకు ఇస్తా బిడ్డా అని అన్నాడు సార్ ఇంతవరకు పటేల్ కూడా కలుస్తలేడు ఊరికి ఏడికేడుకో తిరుగుతున్నా సీఎం నన్న మాకు మాకు న్యాయం చేస్తాడు మా పటేల్ అనుకున్నాం కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరు మా ఉద్యోగం మాకు ఇచ్చేటట్టు చూడండి సార్ కాలు మొత్తం మేము పేదోళ్ళం అంటే ఇప్పుడు వాళ్ళు మీరు దరఖాస్తు చేసుకురా ఇచ్చినా సార్ ఇప్పుడు దాకా ఇట్లా అయ్యే వాటికి నాలుగు సార్లు అయ్యి సార్ పిటిషన్ కానీ స్పందన లేదు సార్ ఇస్తున్నా పోతున్నా కానీ ఏమైంది సార్ అని అంటే అడిగి పోయినా కూడా నిన్న వాళ్ళ తమ్ముడు కొడంగల్లు ఉంటాడు సార్ ఆ పటకంత ఆయన కూడా పోయినా ఆయన అసలే పట్టించుకుంటే బయటికి నాడు గేట్ లాస్ట్ అంటుండ్రు ఏం చేయాలని అర్థమవుతలేదు సార్ అందుకని ఏ కారణం తోటి మిమ్మల్ని ఉద్యోగం నుంచి అనేది జరిగిందమ్మా ఒక కీప్ ఉన్నది ఆ కీప్కు ఇబ్బంది అవుతుంది నేను వస్తుంటే పోతుంటే ఇబ్బంది అవుతుంది అని మమ్మలను కొట్టి మరి బాహ్యలంటే నువ్వు ఈయన నుంచి పోయి మళ్ళీ ఉద్యోగం రాకుండా చేస్తాను రెండు సార్లు పది సార్లు అన్నాడు సార్ మమ్మలను కొట్టిండు